SV seven news కి స్వాగతం. గుడిబండ మండలం గ్రామ సమీపాన మారమ్మ దేవాలయం వెనుక భాగంలో ఆవులను మేత కోసం తీసుకువెళ్తున్న సందర్భంగా చిరుత నాగులపై దాడి చేయడంతో చాలా భయాందోళనతో పరిగెత్తారు. తన ఆవు చిరుత దాడి నుండి తప్పించుకోవడం జరిగింది. ఇదిలా ఉండగా గ్రామస్తులు చిరుత దాడి నుండి మమ్మల్ని రక్షించండి అంటూ ఫారెస్ట్ ఆఫీసర్లను వేడుకుంటున్నారు.
చెప్పండి.
నేను గుడిబండ గ్రామస్తుడైన ఏ భోజనే నేను ఆవుల కాపరి రైతు. నేను ఈరోజు ఆవులు మేపుటకు మేము పొలం కాడికి పోయినప్పుడు మారమ్మ దేవస్థానం వెనక గిడ్డిరన్న పొలంలోని చిరుత మా ఆవుపై దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేసిన వెంటనే మేము భయాందోళనకు గురై పారిపోయి వచ్చాము.
ఆవుకి ఇన్సూరెన్స్ జరిగింది, అదే వాస్తు ప్రకారం అక్కడ కనపడతా ఉంది.
చూపి అప్ప.
ఆ, రైతు భోజిరాజు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి చిరుత దాడి చేసినది.
దాడి చేయడంతో భయాందోళనకు గురై వచ్చేసాము మేము.
టైమింగ్ ఎప్పుడప్ప, ఏ టైంలో?
సాయంత్రం ఒక మూడు నలభై ఐదు మూడున్నర లోపల జరిగింది.
మూడు నలభై ఐదుకి ఆ, అదే ఉమ్, చింతతోపు.
అంతే, చింతోపు గిడిరన్న చింతోపులో జరిగింది.
ఉమ్,
ఇలా దాడి చేయడం వల్ల మేము భయాందోళనకు గురి అయిపోతున్నాము.
ఉమ్, ఇప్పుడు
అంతే, భయాందోళనకు గురి అయిపోయి చాలా ఇబ్బందిగా ఉంది. కొద్దిగా అందరూ చూసుకోండి.
ఇందిరమ్మ కాలనీ నివాసి అన్న.
ఆ, ఇందిరమ్మ కాలనీ నివాసి మనము కొద్దిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ చిరుతను దారి మళ్లించాలని కోరుకుంటున్నాము.
ఉమ్, ఉమ్.